Vijayasai Reddy మళ్లీ రాజకీయాల్లోకి వస్తారా? ఆయన శాశ్వతంగా రాజకీయాల నుంచి వెళ్లలేదా? మనస్ఫూర్తిగా రిటైర్మెంట్ ప్రకటించలేదా? అసలు రాజకీయాలే మాట్లాడనని చెప్పిన ఆయన మళ్లీ అవే అంశాలను ఎందుకు ప్రస్తావిస్తున్నట్టు? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. సాయిరెడ్డి మాటలు చూస్తుంటే ఖచ్చితంగా ఆయన పొలిటికల్ రీఎంట్రీ ఇస్తారా అన్న అనుమానం కలుగుతోంది. కొద్ది రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు vijayasai reddy. పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు పార్టీ పదవులను వదులుకున్నారు. రాజ్యసభ పదవికి సైతం రాజీనామా చేశారు. ఇక నుంచి వ్యవసాయం చేసుకుంటానని మాత్రమే చెప్పుకొచ్చారు. రాజకీయాల జోలికి పోనని, రాజకీయ అంశాలు ప్రస్తావించరని తేల్చి చెప్పారు. కానీ అలా చెప్పిన vijayasai reddy చర్యలు చూస్తే మళ్లీ ఆయన రాజకీయాల్లోకి వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. వైసీపీకి రాజీనామా చేశారు. తనకు ఇన్నాళ్ల పాటు అవకాశం కల్పించిన అధినేత జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మళ్లీ మరోసారి jagan ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఇవన్నీ పాజిటివ్ దృక్పథంతో చేసిన కామెంట్స్. కానీ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాకు కృతజ్ఞతలు తెలపడం అనుమానాలకు తావిచ్చింది. ఆపై తన రాజీనామాతో కూటమికే మేలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అప్పట్లో ఎవరికీ అనుమానం రాలేదు. కానీ ఇటీవల ఆయన చేసిన కామెంట్స్తో మాత్రం ఆయన పొలిటికల్ ఎజెండాతోనే వైసీపీకి గుడ్ బై చెప్పినట్లు అర్థమవుతోంది. రాజకీయాలకు గుడ్ బై చెప్పి వ్యవసాయం చేసుకుంటారన్న vijayasai reddy మాటల్లో నిలకడ కనిపించడం లేదు. దీనిపైనే అందరిలో ఒక రకమైన అనుమానం ఉంది. vijayasai reddy తాజా కామెంట్స్ మళ్లీ ఆయన రాజకీయాల్లోకి వస్తారని అనుమానాలకు కలిగిస్తున్నాయి. కాకినాడ సీపోర్టు వ్యాటాల వ్యవహారంలో సిఐడి ఆయనకు నోటీసులిచ్చింది. విచారణకు హాజరయ్యారు. కానీ ఆయన బయటకొచ్చి విచారణకు సంబంధించిన అంశాలే చెప్పాలి. కానీ ఆయన నేరుగా వైసీపీ నేతలపై ఆరోపణలు చేశారు. అసలు సంబంధం లేని లిక్కర్ స్కామ్ విషయంలో vijayasai reddy ప్రస్తావించడం కొత్త అనుమానాలకు తావిస్తోంది. ఒకవైపు వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి పేరు చెప్పారు. మరోవైపు కేవీ రావుతో వైవి సుబ్బారెడ్డితో సంబంధాలున్నాయని చెప్పుకొచ్చారు. అంతటితో ఆగకుండా మరింత సమాచారం తన వద్ద ఉందని, అడిగితే తప్పకుండా ఇస్తానని కూడా తెగేసి చెప్పారు. ఎప్పుడైతే vijayasai reddy కొన్ని పేర్లతో ఓపెన్ అయ్యారో అప్పుడే వైసీపీలో అనుమానాలు ప్రారంభమయ్యాయి. ఆయన తప్పకుండా పొలిటికల్ రీఎంట్రీ ఇస్తారని అర్థమవుతోంది. ఒకరిద్దరు నేతలైతే చంద్రబాబుకు సాయం చేసేందుకు vijayasai reddy సిద్ధపడిపోయారనే అంచనాకు కూడా వచ్చారు. ఇలానే చూస్తుంటే vijayasai reddy ఏదో ఒక పార్టీలో చేరతారని బలమైన ప్రచారం జరుగుతోంది.